Hi friends, welcome back to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం కార్తీక దీపంసీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కార్తీక్ దీపను ఆటో ఎక్కించి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమని చెబుతాడు. అలాగే కార్తీక్ హాస్పిటల్కు వెళ్తాడు. హాస్పిటల్కు వెళ్ళి డాక్టర్ గారిని కలుస్తారు. డాక్టర్ గారిని కలిసి ఏమైంది డాక్ ఏమైంది డాక్టర్, కాల్ చేశారు, ఎందుకు కాల్ చేశారు, అర్జెంటా ఏమైనా అని అడుగుతాడు. అవును, స్పెషల్ డాక్టర్ వచ్చారు, శౌర్యకి ఆపరేషన్ అన్నారు కదా, మరి ట్రీట్మెంట్ మొదలు పెడదాము అని చెబుతారు. మరి డబ్బులు అవి ఏర్పాటు చేసుకున్నావా అని డాక్టర్ గారు అడుగుతారు. ఆ అమౌంట్ అది నేను ఏర్పాటు చేసుకున్నాను డాక్టర్, మరి ఎప్పుడు తీసుకురమ్మంటారు శౌర్యని అని అడుగుతాడు. ఈరోజు తీసుకొచ్చేసాయి అని చెప్తాడు డాక్టర్. సరే డాక్టర్ అని కార్తీక్ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికెళ్ళి దారిలో ఇప్పుడు దీపను ఎలా ఒప్పించాలో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. ఇంటికి వెళ్ళి శౌర్య బట్టలు అవన్నీ సర్దమని చెబుతాడు దీపకి. సర్దిద్ది బ్యాగులో పెడుతూ, ఏంటి డాక్టర్ బాబు అసలు ఏంటి కార్తీక్ బాబు ఇలా శౌర్యం తీసుకువెళ్ళడం ఏంటి, నేను పంపించను, వారం రోజులంటే నేను ఎలా పంపిస్తాను, అయినా శౌర్య కూడా ఉండదు, అన్ని రోజులంటే నేను ఎక్కడికి పంపించను, ఫ్రెండ్ ఇంటికి పంపించడం ఏంటి, పోనీ నేను కూడా వస్తాను డాక్టర్ బాబు, నన్ను కూడా తీసుకెళ్ళు, నేను కూడా ఆ వారం రోజులు ఉంటాను అక్కడ అని అంటుంది. నిన్నెలా తీసుకెళ్ళను Deepa, శౌర్యం తీసుకెళ్ళి ఒక వారం రోజులేగా, శౌర్య ఆరోగ్యం కోసమే కదా నేను తీసుకెళ్లేది అంటాడు. అదేంటి బాబు, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఆరోగ్యం అంటారేంటి, మీరు తీసుకెళ్తానన్నది ఫ్రెండ్ వాళ్ళ ఇంటికే కదా అంటాడు. అంటే Deepa, ఆ ఇల్లు మన పాత ఇల్లులాగా ఉంటది, అన్నీ ఉంటాయి అందులో, అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటది అని అంటున్నాను అంటాడు. అయినా సరే మీరు ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం దీపను మాత్రం నేను మాత్రం శౌర్యను పంపించను కార్తీక్ బాబు అంటుంది. ఏంటి నువ్వు అలా వాదిస్తావేంటి నన్ను, శౌర్య నా కూతురు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేనంతా మంచికే చేస్తాను, నువ్వు ఎందుకు ఇలా అంటావు అని కార్తీక్ అంటాడు. మీరెన్ని చెప్పినా సరే నేను మాత్రం శౌర్యను పంపించను బాబు, అయినా శౌర్య కూడా ఉండలేదు, కావాలంటే శౌర్యను కూడా అడగండి, చెప్పు శౌర్య నువ్వు ఉంటావా నన్ను విడిచిపెట్టి అంటుంది. అప్పుడు శౌర్య గట్టిగా దీపను వాటేసుకొని, అమ్మా వెళ్ళొస్తానమ్మా నేను, జాగ్రత్త అని అంటుంది ఏడుస్తూ. అప్పుడు దీప అంటుంది, అదేంటి శౌర్య, అమ్మను వదిలిపెట్టి ఉంటావా నువ్వు వారం రోజులు, ఉండనని చెప్పు శౌర్య అంటే, నాన్న చెప్పాడు కదమ్మా వెళ్తాను అని అంటుంది.
అప్పుడు Deepa బాధగా ఏడుస్తూ ఉంటుంది. సరే బాబు తీసుకెళ్ళండి అని అంటుంది. బయటకు తీసుకువచ్చి శౌర్యను వాళ్ళ అమ్మకి కాంచనాకి అనసూయకి వెళ్ళొస్తామమ్మా అని చెబుతారు. ఆ శౌర్య కూడా వెళ్ళొస్తాను చిన్న నానమ్మ, వెళ్ళొస్తాను పెద్ద నానమ్మ అని చెప్పొస్తుంది. సరే వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని కాంచన అనసూయ అంటారు. కార్తీక్ సైకిల్ మీద శౌర్యను తీసుకెళ్తూ ఉంటాడు. తీసుకెళ్తూ ఉండగా శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది, నాన్నని అడగనా, అడిగితే అమ్మో ఏమంటాడో, నన్ను తిడతాడో ఏమో, అడిగితే బాగుంటుందేమో, అడగాలనిపిస్తుంది కానీ అడిగితే ఏమంటాడో అని భయంగా ఉంది అనుకుంటూ ఉంటది. ఈలోపు కార్తీక్ గుడి వస్తే ఆ గుడి ముందు సైకిల్ ఆపుతాడు. సైకిల్ ఆపి శౌర్య గుళ్ళో దండం పెట్టుకుందాం పదా అని అంటాడు. సరే అని శౌర్య దిగుతుంది. దిగి ఆ దేవుడి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుంటారు ఇద్దరు. అప్పుడు కార్తీక్ అంటాడు శౌర్యని, నువ్వు ఆరోగ్యంగా క్షేమంగా తిరిగి రావాలని దండం పెట్టుకో శౌర్య అని అంటాడు. అదేంటి డాడీ, మనం ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాం అంటున్నావుగా, మరి ఇప్పుడేంటి ఆరోగ్యంగా క్షేమంగా తిరిగి రావాలి అని అంటావేంటి అని అంటుంది. ఇప్పుడు నేను ఫ్రెండ్ ఇంటికి వెళ్ళటం లేదు అని అంటే డాడీని కోప్పడతావా శౌర్య అంటాడు. అదేం లేదు డాడీ, నిన్నెందుకు కోప్పడతాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వేం చేసినా నా మంచి కోసమే చేస్తావు అని అంటుంది. అయితే మరి నేను చెప్పిన మాట వింటావా నువ్వు అని కార్తీక్ బాబు అంటాడు. నువ్వేది చెబితే అదే వింటాను డాడీ అంటుంది. అయితే ఇప్పుడు నువ్వు ఫ్రెండ్ ఇంటికి కాదు వెళ్ళేది, నేను ఒక చోటకి తీసుకెళ్తాను అంటాడు. అవునా, ఎక్కడికి డాడీ ఏంటి అంటాడు. నేను తీసుకెళ్తాను, నేను చూపిస్తాను కదా, ఒక వారం రోజులు ఉండాలి, మరి అమ్మ కూడా ఉండదు అంటాడు. అవునా, నాకు భయం వేస్తుంది డాడీ, వారం రోజులు మీ ఫ్రెండ్ ఇంటికాడ కూడా కాకుండా అంటే ఎక్కడికి తీసుకెళ్తావు, పైగా అమ్మ కూడా ఉండదు అంటావు నువ్వు అంటే. అమ్మ ఉండదురా, నేనుంటాగా, నాన్నున్నాగా, నేను నేను వస్తూ ఉంటా, నీ దగ్గరే ఉంటాను, నువ్వేం భయపడమాక అంటాడు. సరే డాడీ అని అంటుంది. సరేనని మళ్ళీ సైకిల్ ఎక్కి హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఇక హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడితో సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే కాంచన అనసూయ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అనసూయ అంటది, ఏంటమ్మా కాంచనమ్మ, కార్తీక్ బాబు ఎవరో ఫ్రెండ్ ఇంటికాడ వారం రోజులు శౌర్యను తీసుకెళ్లడం ఏంటమ్మా, మీరైనా ఆపాల్సింది కదమ్మా అని అంటుంది. అప్పుడు కాంచన అంటుంది అనసూయతో, వాడు పదో తరగతి చదువుతున్న వయసులోనే వాళ్ళ నాన్న బీరువాలో డబ్బులు పెట్టేవాడు అనసూయ. ఆ డబ్బులు ఎవ్వరికీ చెప్పకుండా తీసుకెళ్ళాడు ఒకసారి. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏం చేశాడో ఏమో కూడా వాళ్ళ నాన్నకు కూడా చెప్పలేదు. వాళ్ళ నాన్న ఎంత కొట్టినా సరే ఏం చేశావని అడిగినా సరే ఏమీ చెప్పలేదు. నేను కూడా ఎంతో బాగా తిట్టాను, అయినా సరే నాకు చెప్పలేదు. ఒకరోజు స్కూల్కి వెళితే దారిలో వాళ్ళ టీచర్ కనపడింది నాకు. నాకు కనపడి వాడితో పాటు చదువుకునే వాళ్ళ ఫ్రెండు వాళ్ళ నాన్న చనిపోయాడంట. ఆ చనిపోతే వాడు ఏడుస్తున్నాడని వాడికి ఇంట్లో డబ్బులు తీసుకెళ్లి వాడికి ఇచ్చాడు. అలాంటి వాడు నా కార్తీక్. వాడు ఏ పని చేసినా దాని వెనకాల ఒక అర్థం ఉంటుంది. వాడు ఏం చేసినా మంచి కోసమే చేస్తాడు. అందుకనే నేను ఎప్పుడు కూడా వాడిని ఏం చేశావు ఏంటి అని నేను అడగను. అడగకుండా వాడు ఏది చెబితే అదే వింటాను. అలాగే దీపమెడలో తాళి కడితే కూడా నేను అడ్డు చెప్పలేదు. వాడు ఏం చేసినా మంచే చేస్తాడని. ఇంట్లో నుంచి బయటకు వచ్చేసినా కానీ నేనేమీ చెప్పలేదు. వాడు ఇలా తీసుకెళ్లాడంటే దాని వెనకాల కూడా ఏదో కారణం ఉండే ఉంటుంది అని కాంచన అంటుంది. అప్పుడు అనసూయ అంటుంది, కాదమ్మా, ఈ శౌర్యకి ఎలాగో బాగోదు కదా ఒంట్లో, ఒకవేళ డబ్బులు కూడా తీసుకుని వెళ్ళాడు అని అంటున్నాడు. ఒకవేళ నాకేమన్నా హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాడేమో అని అనిపిస్తుందమ్మా అని అంటుంది. అవును అనసూయ, నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. సరే, దీప లేకుండా వాడు వచ్చిన తర్వాత మనం అడిగి చూద్దాంలే అంటుంది. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే కార్తీక్ శౌర్యను హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడ ఒక టేబుల్ ఒక బెంచ్ మీద కూర్చుంటారు. ఆ బెంచ్ మీద కూర్చుంటే కాశీ వస్తాడు. కాశీని చూసి శౌర్య, మావయ్య ఏంటి మావయ్య నువ్వు కూడా వచ్చావా, ఏంటి ఇక్కడికి వచ్చావేంటి, ఎవరి కోసం వచ్చావు అని అడుగుతుంది. ఎవరి కోసం కాదులే శౌర్య, నీ కోసమే నేను వచ్చాను అని చెబుతాడు. అని చెబితే అప్పుడు కార్తీక్ కూడా చూస్తాడు. ఇప్పుడైనా వచ్చావు కాశీ అని అంటాడా. ఇప్పుడే బావా వచ్చాను అంటాడు. సరే నువ్వు శౌర్య దగ్గర ఉండు, నేను డాక్టర్లతో మాట్లాడతాను అంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉండగా నర్సు కనిపిస్తుంది. నర్సు కనిపించి ఇప్పుడే డాక్టర్ గారు మీకు రూము అన్నారు, ఇదిగోండి మీ రూము అని ఆ రూమ్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఆ రూమ్ దగ్గరికి తీసుకెళ్లి శౌర్యకు ఆపరేషన్ జరిగేంత వరకు మీరు ఈ రూమ్లో ఉండొచ్చు, ఇక్కడ ఉండండి అని చెప్తుంది.
చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు కార్తీక్ శౌర్య దగ్గరకు వెళ్ళి ఆ బ్యాగును శౌర్యను తీసుకొచ్చి ఆ రూమ్లో తీసుకెళ్తాడు. ఆ రూమ్లోకి తీసుకువెళ్ళి శౌర్యను మంచం మీద కూర్చోబెడతాడు. మంచం మీద కూర్చోబెట్టి, నువ్వేం కంగారు పడకు శౌర్య, నీకేం అవ్వదు, నీకు నేనున్నాను, నీ వెనకమాల మీ నాన్నున్నాడు, ధైర్యంగా ఉండు అంటాడు. అప్పుడు శౌర్య అంటుంది, ఇదేంటి డాడీ ఎక్కడికో తీసుకెళ్తానని చెప్పి హాస్పిటల్కి తీసుకువచ్చావు, నాకు చాలా భయంగా ఉంది, పైగా అమ్మ కూడా లేదు ఇక్కడ, ఇంత చాలా భయమేస్తుంది అంటుంది అని ఏడుస్తుంది. ఏడుస్తుంటే, నువ్వేమి ఏడవకు శౌర్య, నేనున్నాగా నీకు, నువ్వు డైలీ మందు బిళ్ళలు వేసుకుంటున్నావా, టాబ్లెట్లు వేసుకుంటున్నావు కదా అంటాడు. ఆ వేసుకుంటాను అంటుంది. మరి నీకు ఈ టాబ్లెట్లు వేసుకోవటం ఇలా ఇష్టమా, డైలీ వేసుకుంటావా అని అడుగుతాడు. నాకు నచ్చట్లేదు డాడీ, నాకు ఇష్టం లేదు అని అంటుంది. అందుకనే నువ్వు ఇలా ప్రతిరోజు టాబ్లెట్లు వేసుకోకుండా ఉండటం కోసం ఒక వారం రోజులు ఇక్కడ హాస్పిటల్లో కొన్ని టెస్టులు చేస్తారు. ఆ టెస్టులు చేసిన వెంటనే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఆ టెస్టులు చేయించుకొని వారం రోజులు ఉండి ఆ రిపోర్ట్లు అవి వచ్చాక వెళ్ళిపోవచ్చు, ఇక నువ్వు టాబ్లెట్లు వేసుకునే పని ఉండదు అని చెప్తాడు. అప్పుడు మరి అమ్మ కూడా రావచ్చు కదా డాడీ ఈ వారం రోజులు అని అడుగుతుంది. ఆ అమ్మ వచ్చిందనుకో, అమ్మో నా సౌర్యకి ఇన్ని టెస్టులు చేస్తారా అని కంగారు పడిపోతూ ఉంటుంది. కంగారు పడిపోయిద్ది, నన్ను కూడా కంగారు పెట్టేసిద్ది, మళ్ళీ బాధపడిద్ది. మరి మమ్మీని బాధ పెట్టడం నీకు ఇష్టమా అని అంటాడు. కాదు నాకు ఇష్టం లేదు అని శౌర్య అంటుంది. అందుకనే మమ్మీకి చెప్పలేదు, నువ్వు పైగా నాకు మాట ఇచ్చావు మమ్మీకి చెప్పనని, నువ్వు మాట మీద ఉండాలి అని కార్తీక్ అంటాడు. అలాగే నానా అంటుంది. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు అర్థమైనట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.